నమస్తే. నిన్న మంత్రి గారిని పొన్నం ప్రభాకర్ గారిని నిరుద్యోగులు అందరూ కూడా కలవడం జరిగింది. మరి ఏమి హామీ ఇచ్చారు? ఏదైతే గత కొద్ది కాలం నుంచి కూడా గ్రూప్స్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి పోస్టులు పెంచాలి, అదేవిధంగా వివిధ రకాల ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి కూడా పోస్ట్పోన్ చేయాలని చెప్పి కూడా కొన్ని కొన్ని డిమాండ్లు అయితే మనం విన్నాము. మరి ఇదే అంశంపై నిన్న మంత్రి గారితో కొన్ని చర్చలు అయితే జరిగినాయి. అలాంటి నిరుద్యోగులు మనతో పాటు ఉన్నారు. జేఏసీ విద్యార్థి నాయకుడు జనార్దన్ ఉన్నాడు, వారు కూడా చర్చల్లో పాల్గొనడం జరిగింది. మరి అడిగి తెలుసుకుందాం, పొన్నం ప్రభాకర్ గారు ఏం హామీ ఇచ్చారు, మరి వీళ్ళ డిమాండ్లు విన్నారా, లేకపోతే వీళ్ళకి సానుకూలంగా స్పందించారా, ఏం జరిగాయి చర్చలు అనేది ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్, ఎట్లా చూడొచ్చు అంటే నిన్న జరిగినటువంటి చర్చలు మీకు సానుకూలంగా స్పందించారు అనుకోవచ్చు?
నమస్తే అన్న. అంటే నేను పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోలేదు, ఎందుకంటే అప్పుడు డిబేట్లో ఉన్నాం. దానికన్నా ముందు వీళ్ళు చేసిన ఎక్సర్సైజ్లో మొత్తం ఏమేమి మాట్లాడాలి అనే దాంట్లో ఈ ఇక్కడ మన Sanath Nagar M L A contested madam ఆ నీలిమా మేడం దగ్గర మాట్లాడి మొత్తం చెప్పినాం. అయితే అక్కడ మాకు క్లారిటీ వచ్చింది. అప్పటికి ఏంటంటే మొన్న కూడా ఈ కొంతమంది చర్చలు జరిపారు. ఈ చర్చలు అనేవి కాంగ్రెస్ వాళ్ళు ఆడపడితే ఆడ చర్చలే చేస్తున్నారు నిరుద్యోగులతో, కానీ ఒక కన్స్ట్రక్టివ్గా లేదు. అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ లేదు కాబట్టి, కన్స్ట్రక్టివ్గా లేదు కాబట్టి ఒక నిర్మాణాత్మకమైనటువంటి చర్చలు కావి. ఏదంటే కంటితూపు చర్చలు అంతా వీళ్ళందరూ మాట్లాడి కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి చేతుల్లో పెడుతున్నారు. ఇంకా అక్కడికి పోలే, అక్కడ ఏమన్నారంటే డిఎస్సి పోస్ట్ పోన్ కాదు, గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ గురించి ఆలోచిస్తాము, గ్రూప్ టూ గ్రూప్ త్రీ గురించి పోస్టులు అయితే పెరగవు కానీ పోస్ట్ పోను, ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఆడపోయినాక కూడా పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారంటే ఇప్పుడు ఈ పద్దెనిమిదో తారీఖు లోపల మేము పెంచితే డిఎస్సి వాళ్ళు లొల్లి చేస్తారు కాబట్టి పద్దెనిమిది తర్వాత వెబ్ నోట్ ఇస్తాము. గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ గురించి వాళ్ళు కేసులు కేసులు అన్నది ఏమన్నారంటే ఆ విషయం మాట్లాడినాక మా వాళ్ళు మొత్తం క్లియర్గా ఆయన ఏ కేసు వస్తుంది అనగానే ఇంకో ఇది కౌంటరు, ఇది కేసు ఉంటుంది, ఇది కేసు ఉంటుంది అంటే అప్పుడు ఆయన నోట్లోకి వెళ్ళి మాట వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దాని గురించి కొద్దిగా ఆలోచన ఉన్నది. ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఇంకొక కొన్ని ఒక టెక్నికల్ విషయం చెప్పాలి. మరి మీరు మొన్నటి వరకు బీఆర్ఎస్ మనిషి బీఆర్ఎస్ మనిషి అని ఒక అమ్మాయిని పట్టుకొని అన్నారు, బీఆర్ఎస్ మనుషులను మీరు ట్రోల్ చేసిన వాళ్ళు, మరి వీళ్ళు నిజమైన నిరుద్యోగులు కాదు, నిజమైన నిరుద్యోగులు అశోక్ నగర్లో ఉన్నారు అన్నారు కదా. ఆ గతంలో పక్కన పెట్టలేదు, ఈ రోజు పక్కన పెట్టలేదు, అసలు ఆయన నిరుద్యోగులు ఎందుకు తీసుకోపోలేదు? మరి అసలు ఆయన నిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళు కాదన్నారు. అదొక విషయం చెప్పాలి. రేపటి నాడు మళ్ళీ కళ్ళు బొల్లి కబుర్లు చెప్పేసి పెద్ద ఉద్యమాలు చేసేటోళ్ళను అందరినీ సైడ్ ట్రాక్ చేపించి మళ్ళీ మీరు మీరు జబ్బాలు గుద్దుకోవద్దు చెప్తున్నాం. ఇది ఖచ్చితంగా ఇంకా చాలా విషయాలు చర్చల్లోకి రావాలి. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ జీవో అనేది అన్యాయము, దాని గురించి చర్చ రాలేదు. ట్వంటీ నైన్ జీవో అనేది దుర్మార్గం, ఫిఫ్టీ నైన్ జీవో మంచిది, దాని ప్లేస్లో వచ్చిన ట్వంటీ నైన్ దుర్మార్గం, ఆ దుర్మార్గాన్ని ఎండగట్టలేదు. ఈరోజు ఆదిలాబాద్లో ఉండే అడవిలో బిడ్డలు, ఖమ్మం మెట్టులో ఉండేటటువంటి కోయ బిడ్డలు, ఈ బిడ్డలకు అందరికీ కూడా రిజర్వేషను రోస్టర్ పాయింట్ ముంగటికి రాలేదు. ఈడబ్ల్యూఎస్ రోస్టర్ పాయింట్ బీసీ వాళ్ళకన్నా ముంగటున్నది. ఈ రోస్టర్ పాయింట్ ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోస్టర్ పాయింట్ల గురించి మాట్లాడట్లేరు. కొత్త రోస్టర్ పాయింట్ దాని గురించి వద్దంట.
మరి మీరు సామాజిక చర్చలు జరిపేటప్పుడు ఓన్లీ పోస్టులు ఒక్కటేనా పెంపు? వీటిలలో నిరుద్యోగ సమస్యలు ఎన్ని ఉన్నాయి? అలా పోస్టుల పెంపేనా? ఒక కమిటీ వేయాలి. ఇది ఒక్కటే కాదు కదా, నెక్స్ట్ ఎట్లా ఉద్యోగాలు నింపాలి, మళ్ళీ ఈ డేట్లు ఏ విధంగా క్లాష్ అవుతాయి, దీని గురించి ఏందని ఒక ప్రొఫెసర్లు వీళ్ళందరూ ఉండాలి కదా. డైరెక్ట్ పొన్నం గారు మీరు డీల్ చేసారు కాబట్టి, మీకు ముఖ్యమంత్రి అప్పచెప్పింది కాబట్టి చెప్తున్నాం. మీరు ఇదేనా చర్చలు జరిపేది? ఒక ప్రతిదానికి కమిటీ వేస్తున్నారు. కాళేశ్వరం గురించి కమిటీ వేసారు కదా, కూలిపోయిన దానికి. ఇలా జీవితాలు కూలిపోతున్నాయి, జీవితాలు నశించిపోతున్నాయి. ఒక కుటుంబాలలో బిడ్డలు చనిపోతే మీకు అర్థమవుతుంది. ఇప్పటికి ముగ్గురు ఆడబిడ్డలు చనిపోయారు కదా. ఒక ప్రాణం లేని కూలిపోతే మీరు అంత బాధపడుతున్నారే, పిల్లర్లు కూలిపోతే దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు. ఒక ప్రాణం పోతే ప్రాణం వస్తుందా? ఇలా రేపు ఎన్ని ప్రాణాలు పోవచ్చు? ఉద్యోగాలు రాకుండా మీరు రెచ్చగొడుతున్నాం అని మీరు అనుకోవచ్చు, కానీ అంటే అలాంటి స్థితులలో ఉన్నారు. ఉద్యోగాలు రాకుండా అలా పరిస్థితి ఏంది? నెక్స్ట్ ఏమేయాలి? వీళ్ళకు కావాల్సినటువంటి టెక్నికల్ అష్యూరెన్స్ ఏమి ఇస్తాం? మీరు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏంటి? మేము ఇవన్నీ ఇస్తాం, మీరు అధైర్యపడొద్దు, మీకు నిరుద్యోగ భృతి కూడా ఇస్తాం. ఇవన్నీ మీరు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఈరోజు పోస్టులు పెరగవు అన్నప్పుడు ఇన్ని పెరగవు, ఇన్ని పెంచినా కానీ ముప్పై ఒక్క లక్షల మందికి ఉద్యోగాలు రావు. మేము అతి త్వరలోనే ఇది చేయబోతున్నాం, ఒక ఎంప్లాయ్మెంట్ పాలసీ తీసుకురాకపోతున్నాం, ఎంప్లాయ్మెంట్ మీద ఒక కమిషన్ వేయబోతున్నాం అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. వీటి ఏది ఒక కన్స్ట్రక్టివ్గా ఇంకా నెక్స్ట్ దీర్ఘకాలికంగా అంశాలను ఎందుకు మీరు పక్కన పెడుతున్నారు? మొన్న దీన్ని ఇట్లా పక్కన పెట్టేసి ఇప్పుడు లొలి జయంగా అయింది, ఇంకా రేపు మీరు చేస్తారా? అంత కొట్లాడి చేసి నిన్న అధికారంలోకి తీసుకొస్తేనే ఈరోజు ప్రజాస్వామ్యం అని చెప్పిన కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం కనిపించడం లేదు. ఎవరు అందరు చెప్పినా డైరెక్ట్ మళ్ళీ రేవంత్ రెడ్డే నిర్ణయం అంటున్నారు. రేవంత్ రెడ్డి ఒక్కడే నిర్ణయం తీసుకునేది ఉంటే ఇది ప్రజాస్వామ్యం ఎందుకవుతుంది? రేవంత్ రెడ్డి ఎంహెచ్ఆర్డీల కోసం పాలన చేస్తున్నాడా? మీరు కంచెలు తీసేసి ప్రగతి భవన్కి రమ్మన్నారు. కంచెలు తీసిన ప్రగతి భవన్కి అందరం వస్తుంటే నన్ను నీతోటి చర్చలు అని వస్తే నన్ను ఎందుకు అరెస్ట్ చేసినావు? నీతోటి చర్చలకు అని వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తావా? గతంలో కాంగ్రెస్ రాజశేఖర్ రెడ్డి నక్సలైట్లను పిలిపించి అని చర్చలకని పిలిపించి అందరినీ వాళ్ళ గొంతులు కోసినట్టు మమ్మల్ని నిరుద్యోగులు అందరిని వచ్చిన వాళ్ళను అరెస్టులు చేసి భయపెట్టిస్తుందికా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? మిమ్మల్ని కలిస్తే ప్రజాస్వామ్యము వికసిల్లుద్దా? ప్రజాస్వామ్యం వికసిస్తుందా? కలిస్తే కడుపు నిండదు, అన్నం తింటే కడుపు నింతది, ఊమి మింగితే కడుపు నిండదు, ఇంత బువ్వ తింటే కడుపు నింతది. మీరు ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అనుకుంటే ఇది ప్రజాస్వామ్యం కాదు. మీరు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు మీరు చెప్పాలి, మీరు వచ్చి వరలొద్దు స్టూడియోలలోకి, మీరు ప్రెస్ మీట్ల దగ్గర వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. జీవో ఫిఫ్టీ ఫైవ్కి ట్వంటీ నైన్కి మీకు కనీసం అవగాహన లేదు, అవగాహన పెంచుకొని రాండి. మీరు రిజర్వేషన్ల గురించి మేము మాట్లాడుతుంటే సమాజాన్ని రెచ్చగొడుతున్నారన్నారు. ఎంపీ ఎలక్షన్లప్పుడు ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టింది ఎవరు? కాంగ్రెస్ నాయకులారా. రేవంత్ రెడ్డి నువ్వు రెచ్చగొట్టినావా చెప్పు. నీకు నీ మీద డీఫేక్ కేసు ఉన్నది కదా, డీఫేక్ కేసు వేసుకున్నారని అందరినీ ఎన్నికలు అయిపోగానే సోషల్ మీడియా వాళ్ళను దిల్కుష దాంట్లో కలిసినావు కదా, నువ్వు ఏదో రెస్టారెంట్లో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో కలిసినావు కదా, మన నిరుద్యోగులను ఎందుకు కలవలేదని ఆ రోజు కూడా నేను నిలదీసిన.
మా రిజర్వేషన్ల గురించి ఎందుకు క్లారిటీ ఇవ్వట్లేదు? ఒక లీగల్ సెల్ తోటి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టట్లేదు? ఒక లీగల్ నీ ఉన్న కాంగ్రెస్ లీగల్ సెల్ తోటి అందరితోటి నువ్వు ఎందుకు మాకు ఈరోజు ఒక మాకున్న డౌట్లను ఎందుకు నివృత్తి చేయట్లేదు? వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఏముంది, ఊరి మీద ఆంబోతులను వదిలిపెట్టినట్టు మా మీదకి వదిలిపెడుతున్నావు. ఓ ఓ అని మొత్తుకుంటే సమస్య తీరుద్దా? ఒక పరిష్కారంగా నువ్వు ఒక మాట్లాడేటటువంటి వాళ్ళని మాట్లాడేయండి. ఇలా ప్రొఫెసర్ కోదండరామ్ ఏడపడుకున్నావు, ఆకునూరి మురళి నువ్వేడపడుకున్నావు చెప్పు. మీరందరూ మమ్మల్ని మోసం చేసిర్రు. ఆల్దాద్ జానా ఏడున్నావు, ఈ పనికిరాని రియాజ్ ఏడపడినాడు, ఈ బల్మూరు వెంకటే మొత్తం చేసేది. కొంతమంది తొత్తులు ఉన్నారు, వ్యక్తులు అంటారు. వ్యక్తులను మాకేం అవసరమా? నీ అమ్మటి పాలు గెట్టు ఉందా, నీ అమ్మటి పొలం ఉందా, నీ అమ్మటి గెట్టుందా, గట్టుందా, ఏదున్నా చెప్పు మాకు. నీ అమ్మటి సెంటు భూమి మాకు వస్తుందా, లేకుంటే నీకు వచ్చేటటువంటి కార్పొరేషన్ పదవి మాకు వస్తుందా, నీకు వచ్చే ఎంపీ టికెట్ మాకు వస్తుందా, నీకు వచ్చే ఎమ్మెల్యే టికెట్ మాకు వస్తుందా, నీకు వచ్చే కమిషన్ మాకు వస్తుందా? ఈరోజు మేము ఎందుకు ఇట్లా మాట్లాడతాము? మాకు కావాల్సినటువంటి ఆకాంక్షలను మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని మాట్లాడితే మాకు రాజకీయాలు అంట కడతారా? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం తన పాత్ర నిర్వహించొద్దా? మీకు చేతగాక పదేళ్ళు ప్రతిపక్ష పాత్ర నిర్వహించలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు మా పక్షాన మాట్లాడితే వాళ్ళ రాజకీయం అంటారా? నీకు చేతగా అన్నప్పుడు ఇంకొకళ్ళు కూడా గాజులు వేసుకొని కూర్చోవాలా చెప్పరి? ప్రతిపక్ష పాత్ర ఉండొద్దంటే మరి ప్రజాస్వామ్యం ఇది ఎందుకు అవుతుంది? కాబట్టి మీరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. కాంగ్రెస్ అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం అనేది కనిపించట్లేదు అనేది మేము చెప్తున్నాము. తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉండాలంటే ప్రతిపక్షాలు మా పక్షాన మాట్లాడితే రాజకీయ రంగు పులవద్దని చెప్తున్నాము. ప్రతిపక్షాలు మా పక్షాన్ని నిలబడాలి, అప్పుడే మీకు మీ మీద మాకు నమ్మకం ఉంటుంది. వచ్చే ఎన్నికలలో మీరు మా గొంతుకైరని మీరు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ ప్రతిపక్షాలు రెచ్చగొడతా ఉన్నాయి అంటున్నారు కదా నిరుద్యోగులు.
మరి అదే చెప్తున్నాం కదా, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకే ఎక్కువ విలువ ఉంటుంది. ప్రతిపక్షం ఉంటేనే ప్రజాస్వామ్యము. అది ఉండొద్దంటే మరి అయిపోయా, గెలిచిన పార్టీ ఉండాలి, మళ్ళీ ఎన్నికలప్పుడు రావాలి, గెలవాలి, మిగతా అప్పుడు మాట్లాడొద్దని చెప్పి శాసనం చేయరి. రేవంత్ రెడ్డితో చెప్పిరి, ముఖ్యమంత్రి గారితో.
ఇక్కడ పొన్నం ప్రభాకర్ని నిరుద్యోగుల సమస్యలపైన చర్చించుకోండి అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి చెప్పిన అంశాన్ని చూస్తూ ఉన్నాం కదా. మరి పొన్నం ప్రభాకర్ ప్రభాకర్తోని మీకు ఏదైతే నిరుద్యోగుల సమస్యలు నెరవేర్చ అని అనుకుంటున్నారు?
అస్సలు నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన ఒక గ్రూప్ టూ ఒకటే పోస్ట్ పోన్ అంటున్నాడు. పోస్టులు ఎందుకు పెంచాడు? మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు? మరి ఎందుకు చెప్పలే? ఒక లక్ష రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని మేనిఫెస్టోలు ఎందుకు పెట్టినావు? అంత చేత కాకుండా ఊకోకపోయినావు. ఈరోజు మమ్మల్ని నింపనీయట్లేరు నింపనీయట్లేరు మీ ఉద్యోగాలు అంటుంటే మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇగో ఇక్కడికే పోలీసు వాళ్ళు వచ్చారు. మేమేం మాట్లాడుతున్నాం? ఒక మీడియాలో మాట్లాడుకునేటువంటి వాక్ స్వాతంత్రం కూడా మాకు లేదా? వాక్ స్వాతంత్రం లేదా? మేము రెచ్చగొడుతున్నామా? మాకు మాకున్న కోసం మేము చెప్పుకోవడానికి కూడా ఇబ్బందేనా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇది కాకిల రాజ్యమా ప్రజాస్వామ్యమా? ఇలా మేము ఓటేసేటప్పుడు మా ఎమ్మటి ఎందుకు మరి కాకీలను పెట్టి పోలింగ్ బూతులలోకి తీసుకుపోలేదు? ఎక్కడున్నాం మనం? పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. మాట్లాడే హక్కు, వాక్ స్వతంత్రం అందరికీ ఉంటుంది.
ఇలాంటి చేయడం అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటిది. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికైనా ఆలోచించండి, ఇలాంటివి చేయకూడదు మీరు.
దీక్షలు చేసే వాళ్ళపైన కావచ్చు, మొన్నటి వరకు వాళ్ళు అసలు నిరుద్యోగులు కాదు, ఏ ఎగ్జామ్స్కి అప్లై చేయలేదు అని చెప్పి చెప్పినారు కదా రేవంత్ రెడ్డి, ఏం చెప్తారు దీనికి?
అగో ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరు ఒకరికి బాధ వచ్చినప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు రోడ్డు మీద పోతే ఒకటన్నా కింద పడితే నువ్వు లేపవా? నువ్వు వానికి చుట్టంవా, లేకుంటే ఆయనకి ప- పక్క ఉన్నవా, లేకుంటే ఆయన రక్తం ప- ప- పంచుకొని పుట్టినోనివా? ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి బాధ వచ్చినప్పుడు మాట్లాడతారు. ఇప్పుడు నువ్వు నిరుద్యోగుల గురించి మాట్లాడితే నువ్వు నిరుద్యోగివా, నీకు హాల్ టికెట్ ఉందనడం కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు. నువ్వు రేవంత్ రెడ్డి మాట్లాడొచ్చు, ఇంకోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు ఎగ్జామ్ రాసినవు అని అనడం కరెక్ట్ కాదు. ఎవరిని అనకూడదు. అది క- ఒకళ్ళ గురించి ఒకళ్ళు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి అర్హతలు అనేది ఉండదు. ఒక టెక్నికల్ ఇష్యూస్ కానీ ఒక కమిటీ కమిషన్ వేసినప్పుడు ఒక ఓడన్న చనిపోయిండు, ఫోరెన్సిక్స్ ల్యాబ్ రిపోర్ట్ ఎవడు ఇవ్వాలో, ఒక డాక్టర్ ఎలా పోస్ట్ మార్టం చేసినోడు అది చెప్పినప్పుడు ఒక ఒక శాంక్టిటీ ఉంటుంది. వా- వా- దలాంటి కాడ మన లాంటి వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు దాని గురించి అనాలి. నువ్వు ఒక డాక్టర్ వా, నువ్వు ఒక ఫోరెన్సిక్ నువ్వు రిపోర్ట్ ఇస్తందుకు, నువ్వు ఒక పోస్ట్ మార్టం చేస్తందుకు అనాలి. ఒక ఇప్పుడు కాళేశ్వరం మీద ఉంది, నేను మాట్లాడితే దానికి వ్యాలిడిటీ ఉండదు. ఒక ఇంజనీర్ మాట్లాడాలి, దానికి ఒక వ్యాలిడిటీ ఉండదు. గలాంటి కాడ అండ్రి. ఇలాంటి జనరల్ ఇష్యూస్ కాడ స్పందించినప్పుడు దాని గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుంది? అది కరెక్ట్ కాదు. దీన్ని మ- దీన్ని విరమించుకోవాలి కాంగ్రెస్ పార్టీ, ఇలాంటి ఆ, వ్యాఖ్యలు చేయడం అనేటటువంటిది.
ఏం చెప్తారు మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కంటే పొన్నం ప్రభాకర్కి ఇచ్చినటువంటి ఏదైతే మీరు విన్నపం కావచ్చు అవన్నీ కూడా నెరవేరుస్తాయి అనుకోవచ్చు, ఏం చెప్తారు?
అని మేము ఒకటే చెప్తున్నాం, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్స్ పెట్టండి. ఆ డిఎస్సి వాళ్ళు పాపం ఇంకా రేపు ఎగ్జామ్కి పోతున్నారు. మీరు కనుక అగత్యాలకు పాటుపడొద్దు, ప్రాణం అనేది ముఖ్యము. మీ తల్లిదండ్రులు ఇన్ని రోజులు కనిపెంచిర్రు, ఎలాంటి ఎక్స్ట్రీమ్ డిసిషన్స్ తీసుకోవద్దు. అక్క చెల్లెలు అన్నదమ్ములకు చేతులైతే జోడించి చెప్తున్నాము. ఈ గ్రూప్ టూ విషయంలో కూడా ఇలాంటి మొండి పట్టుకు పోకూడదు ప్రభుత్వం అనేటటువంటిది. శాంక్షన్ పోస్టులు చాలా ఉన్నాయి, వేకెన్సీస్ ఉన్నాయి. ఉన్న వేకెన్సీస్ని ఎన్హాన్స్ చేయడంలో ప్రభుత్వానికి ఎంత ఆర్థిక భారం పడదు. ఇంకో క్యాలెండర్ ఇస్తుంటున్నావు, మరి ఇప్పుడే పెంచితే ఏమైంది? మాకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం, మరి ఎందుకు ఇవ్వలేదు? కాబట్టి మిమ్మల్ని మేము అర్థం చేసుకొని మాట్లాడినాం కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకొని కొద్ది పోస్టులు పెంచితే మంచిది అని ప్రభుత్వాన్ని సూచన చేస్తున్నాం.